పోల్డ్ ఈవీఎంలు భద్రపరిచిన శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయ ఇంజనీరింగ్ కళాశాల స్ట్రాంగ్ రూం భద్రతా ఏర్పాట్లు, కౌంటింగ్ సెంటర్లను పరిశీలించి మీడియా సెంటర్, పార్కింగ్ ఏర్పాట్ల కోసం Tirupati జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు మరియు సంబంధిత అధికారులతో కలిసి కలెక్టర్ మరియు జిల్లా ఎన్నికల అధికారి ప్రవీణ్ కుమార్ పరిశీలించి అధికారులకు పలు సూచనలు చేశారు. మంగళవారం సాయంత్రం సదరు స్ట్రాంగ్ రూమ్ల భద్రత పరిశీలించి కౌంటింగ్ కేంద్రాల ఏర్పాట్లపై మీడియా కేంద్రం, పార్కింగ్ ఏర్పాట్ల కొరకు కలెక్టర్ సంబంధిత అధికారులతో కలిసి పరిశీలించి మాట్లాడుతూ భద్రతా ఏర్పాట్లు, కౌంటింగ్ కొరకు బ్యారికేడింగ్ పక్కాగా ఉండాలని, మీడియా సెంటర్ పవర్ సప్లై నిరంతరాయంగా ఉండేలా, జనరేటర్ తగు సామర్థ్యం ఉండేలా ఏర్పాటు చేయాలని పలు సూచనలు చేశారు. సీసీటీవీ కెమెరాల కంట్రోల్ రూమ్ నందు ఈవీఎంలను పరిశీలించారు. సందర్శకుల రిజిస్ట్రేషన్లో సంతకాలు చేశారు. వీరి వెంట Tirupati రిటర్నింగ్ అధికారి అదితి సింగ్, అదనపు ఎస్పీలు Kulasekhar, Venkatrao, Vimala Kumari, Srinivasarao, S E R and B Madhusudan Rao, R D O Kiran Kumar, Nishanth Reddy, probationary deputy collector Praveen Kumar Reddy, జిల్లా సర్వే అధికారి జయరాజ్ తదితరులు పాల్గొన్నారు.